Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చ్ పదహారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే కువైట్లో పురాతనమైనటువంటి ఒక బావిని కనుగొనబడడం జరిగింది. కువైట్లో ఉన్నటువంటి ఫైలాకా ఐలాండ్ అంటే ద్వీపం ఏదైతే ఉందో ఇది చాలా పురాతనమైనటువంటి నగరం అని చెప్పేసి మనందరికీ తెలుసు. ఇక్కడ కువైట్కి సంబంధించినటువంటి ఈ పురావస్తు శాఖ సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి తవ్వకాలు అయితే జరుపుతున్నారు కదా, అందులో భాగంగా ప్రస్తుతానికి ఈ బావిని కనుగొనబడడం జరిగింది. అయితే ఈ బావితో పాటుగా దీనికి దగ్గరలో రాతి కట్టడాన్ని కూడా కనుగొన్నారు. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే ఈ బావిలో ఇప్పటికీ నీళ్ళు అయితే ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఈ బావిని బహుశా క్రీస్తు శకం ఏడు లేదా ఎనిమిదో శతాబ్దం కాలంలో నిర్మించి ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఈ ఇస్లామిక్ ప్రారంభం లేదంటే అంతకు ముందు దీన్ని నిర్మించి ఉండొచ్చు అని చెప్పేసి అంచనాకి అయితే కనుక వస్తున్నారు ప్రస్తుతానికి. అయితే దీనిపైన ఇంకా క్లారిటీ లేదు. కానీ సుమారుగా పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఆ బావిని ఇప్పుడు ప్రస్తుతానికి పురావస్తు శాఖ శాఖ వాళ్ళు అయితే కనుక కనుగొన్నారు. కువైట్లో ఈ రోజుకి ఒక ప్రత్యేకత ఉంది. అది ఏమిటంటే పగటి వేళ మరియు రాత్రి వేళ రెండు సమానంగా ఉంటాయి. ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకి సూర్యోదయం అయ్యి సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకి సూర్యాస్తమయం. అంటే కరెక్ట్గా పన్నెండు గంటల పగలు, పన్నెండు గంటల రాత్రి అయితే ఉంటుంది. దీనికి గల కారణం ఏంటంటే ప్రతి సంవత్సరం మార్చి నెలలో మార్చి ఇరవై ఒకటో తారీఖున సూర్యుడు ఈ ఉత్తరార్ధగోళం వైపు వెళ్ళడం జరుగుతుంది భూమధ్య రేఖ మీదుగా. ఆ సమయంలో ఈ భూమధ్య రేఖ దగ్గరలో ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో అక్కడ ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా దీని యొక్క ప్రభావం అయితే ఉంటుంది. కొన్ని దేశాల్లో ఈ మార్చి ఇరవై ఒకటికి ముందే ఇలాంటి రోజు అయితే ఒకటి వస్తుంది, కొన్ని దేశాల్లో దీని తర్వాత రావడం జరుగుతుంది. ఆ విధంగా కువైట్లో ప్రతి సంవత్సరం మార్చి పదహారో తారీఖున ఈ విధంగా రావడం జరుగుతుంది. సో అందులో భాగంగానే ఇవాళ కువైట్లో పగలు మరియు రాత్రి రెండు సమానంగా అయితే కనుక ఉన్నాయి. కువైట్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఒక కొత్త నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది ఏమిటంటే కువైట్లో తొమ్మిది రకాల సబ్జెక్ట్స్కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ యొక్క ప్రింటింగ్ అనేటువంటిది ఆపివేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. వాటిని డిజిటల్ చేయబోతున్నట్లు తెలియజేస్తున్నారు. ఈ ప్రింటింగ్ కాస్ట్ ఏదైతే ఉంటుందో వాటిని తగ్గించడం కోసం అని చెప్పేసి ఈ నిర్ణయం అయితే కనుక తీసుకున్నారు. సో ఆ తొమ్మిది రకాలైనటువంటి టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ఆన్లైన్లో మాత్రమే వాళ్ళకి బోధించడం జరుగుతుంది. ఆ బుక్స్ అనేటువంటిది ప్రింట్ చేయరు. నాకు తెలిసి భవిష్యత్తులో అసలు మనకి టెక్స్ట్ బుక్స్ అంటే ఏం దొరకవేమో బహుశా. ప్రతి టెక్స్ట్ బుక్ కూడా మనకి ఆన్లైన్లోనే డిజిటల్ రూపంలో దొరుకుతాయేమో మరి. ఉపసంహరించుకోబోతున్నట్లు తెలియజేస్తున్నారు. వారికి సంబంధించిన జాబితాను ఆల్రెడీ క్యాబినెట్ సమర్పించారు. క్యాబినెట్ దీనిపైన ఫైనల్ నిర్ణయం తీసుకున్న తర్వాత వారి యొక్క పౌరసత్వాన్ని పూర్తిగా రద్దు చేయడం జరుగుతుంది.
కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు మరియు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే కనుక ఒక హెచ్చరిక చేస్తున్నారు. కువైట్లో మీరు ఎవరైనా సరే ఆన్లైన్లో వస్తువులు కొంటున్నారా అయితే కొద్దిగా జాగ్రత్త కనుక వహించండి. తక్కువ ధరకే మీకు ఆశ అనేటువంటిది చూపించి మీ దగ్గర ఉన్నటువంటి మీ అకౌంట్లో ఉన్నటువంటి ఖాతా మొత్తాన్ని ఖాళీ చేయడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. ఈ మధ్య కాలంలో ఇలాంటి కేసులు చాలా నమోదయ్యాయని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. అది ఎలా ఉంటుందంటే ఆన్లైన్లో మీకు కొన్ని వస్తువులు తక్కువ ధరకే వాళ్ళు ఆశ చూపించడం జరుగుతుంది. బయట అసలు మార్కెట్ ధర ఫర్ ఎగ్జాంపుల్కి అసలు ధర వచ్చి ఒక పది దినాలు అనుకుందాం, మీకు ఒకటి లేదా రెండు దినాలకి ఆన్లైన్లో మీకు చూపిస్తారు వాళ్ళు. సో చాలా బాగుంది ధర అని చెప్పేసి మనం టెంప్ట్ అయిపోతాం కొనడానికి. సో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఓకే అండి మీకు ఇంటికి తెచ్చిచ్చిన తర్వాత మీరు డబ్బులు పే చేద్దరు, అయితే మాకు ప్రస్తుతానికి ప్రూఫ్ కోసం అని చెప్పేసి ఒక దినారు లేదంటే రెండు దినార్లు పే చేయమని చెప్పేసి ఒక లింక్ పంపిస్తారు. సో మనం పది దినార్లు ఇరవై దినార్లు వస్తువుని కొంటున్నాం కదా, సో మనకి టెస్ట్ కోసమే కదా ఇది, ఏముందిలే ఒక దినారు కదా పే చేద్దాం అని చెప్పేసి వాళ్ళు పంపించిన లింక్కి జస్ట్ మనం క్లిక్ చేసి అమౌంట్ కనుక పే చేసినట్లయితే ఒక దినారు కాదు కదా, మన అకౌంట్లో ఉండే మొత్తం అమౌంట్ కూడా వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. సో అలాంటి కేసులు ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా నమోదయ్యని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఆన్లైన్లో మీరు ఏదైనా వస్తువులు కొంటున్నప్పుడు ఆ వెబ్సైట్ ఏమిటి, అది ఒరిజినల్ వెబ్సైటా డూప్లికేట్ వెబ్సైటా ఏమిటి అనేది చూసుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూడడానికి అన్ని ఒరిజినల్ వెబ్సైట్లుగానే కనిపిస్తాయి, కానీ ఒరిజినల్ లేవని చాలా వరకు డూప్లికేట్ అయితే ఉన్నాయి. కొద్దిగా జాగ్రత్త వహించండి. ఆఖరికి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన వెబ్సైట్లు కూడా ఈ మధ్యకాలంలో కొన్ని ఫేక్ వెబ్సైట్లు వచ్చాయి. కాబట్టి ఏదైనా మనం ఆన్లైన్లో వస్తువులు కొంటున్నప్పుడు దానికి సంబంధించిన అప్లికేషన్ కానీ వెబ్సైట్ కానీ అది ఒరిజినల్ కాదని ఒకసారి నిర్ధారించుకున్న తర్వాత మీరు అందులోంచి వస్తువులు కొనడానికి ట్రై చేయండి. కువైట్కి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ రమదాన్ మాసంలో విరాళాలు అయితే కనుక సేకరిస్తూ ఉంటారు. సో అందులో భాగంగా వీళ్ళు విరాళాలు సేకరించడం ప్రారంభించినటువంటి మొదటి రోజు కలెక్షన్ ఎంత తెలిసిన సుమారుగా నాలుగు లక్షల kuwaiti దినార్లు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సుమారుగా ఐదు వేల ఏడు వందల మంది దాతలు ఈ విరాళాలు అయితే కనుక ఇవ్వడం జరిగింది. సో ఇది ఈ నెలంతా కూడా ఈ రమదాన్ మాసం ప్రా ఎండింగ్ వరకు కొనసాగుతుంది. సో రమదాన్ మాసం పూర్తయ్యేంత వరకు ఈ విరాళాలు సేకరించడం కొనసాగుతుంది. ఈ విరాళాలన్నీ కూడా ఏం చేస్తారంటే ఇవి చారిటీ ఎవరైతే దానికి అర్హులు కలిగి ఉంటారో అలాంటి వాళ్ళకి వీళ్ళు సాయం కింద అందించడం జరుగుతుంది. సౌదీ అరేబియా భారీ ప్రైజ్ మనీతోటి అంటే భారీగా బహుమతులను ప్రకటిస్తూ ఈ క్రికెట్కి సంబంధించినటువంటి టీ ట్వంటీ లీగ్ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రారంభించాలని చెప్పేసి ఆలోచిస్తుంది. సుమారుగా ఐదు వందల మిలియన్ల డాలర్ల ఖర్చుతోటి ఈ T twenty global T twenty cricket tournament ఏదైతే ఉంటుందో, లీగ్ ఏదైతే ఉందో దీన్ని ప్రారంభించాలని చెప్పేసి ఆలోచిస్తుంది. అయితే దీనిపైన ప్రస్తుతానికి ఐసీసీ తోటి అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఏదైతే ఉందో దీంతో ప్రస్తుతానికి చర్చలు అయితే కనుక జరుపుతూ ఉంది. సో అది కనుక ఓకే అయినట్లయితే సౌదీ అరేబియాలో ఈ క్రికెట్ టోర్నమెంట్లు అయితే కనుక నిర్వహించడం జరుగుతుంది. అంటే ఈ జనరల్గా ఈ టీ ట్వంటీ అంటే అంటారు కదా, ఈ ట్వంటీ టీ ట్వంటీ మ్యాచ్లకి సౌదీ అరేబియాలో అయితే కనుక నిర్వహించడం జరుగుతుంది. సో సౌదీ అరేబియా అంటే ప్రస్తుతానికి చాలా వాటిలో ఏ విధంగా పెట్టుబడులు ఏ విధంగా పెట్టి ఆకర్షించడానికి అంటే దేశానికి దీనివలన ఆదాయం వస్తుంది, ప్లస్ ఎవరైతే ఆటగాళ్ళు ఉంటారో, ఎవరైతే పేద దేశాలు ఉంటాయో వారికి కొంత ప్రోత్సాహం కూడా లభిస్తుంది. ఎందుకంటే ఆ దేశాల్లో వాళ్ళు విదేశాల నుంచి ఆటగాళ్ళని పిలిపించి అక్కడ ఆడిపించి వాళ్ళు నిర్వహించేటువంటి స్తోమత వాళ్ళకు ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఇక్కడ నిర్వహించి వీళ్ళే అన్ని ఖర్చులు భరించి పిలిపిస్తారు కాబట్టి వీళ్ళ దేశానికి ఆదాయం ఉంటుంది. అలాగే వాళ్ళ దేశం యొక్క ఆటగాళ్ళు కూడా ఎదగడానికి అవకాశం ఉంటుంది. అలాగే సౌదీ అరేబియా కూడా కొద్దిగా హైలైట్ అవుతుంది బాగా. సో క్రికెట్లో కూడా సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి ప్లేయర్స్ కూడా ఆడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సౌదీ అరేబియా ప్రస్తుతానికి ఈ విధంగా నిర్ణయం అయితే తీసుకోబోతుంది. అందులో ప్రైజ్ మనీ కూడా చాలా భారీగా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి అయ్యేటువంటి ఖర్చే వీళ్ళు సుమారుగా ఐదు వందల మిలియన్ల డాలర్లు అంటున్నారంటే మరి ప్రైజ్ మనీ ఎంత ఇస్తారో ఒకసారి ఆలోచించండి. సో ఏదైనప్పటికీ త్వరలోనే దీన్ని నిర్వహించడానికి అయితే కనుక ఆలోచిస్తున్నారు. అది కనుక ఓకే అయినట్లయితే మీకు తప్పనిసరిగా నేను తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్లో రేపటి నుంచి పదో తరగతి పరీక్షలు అయితే కనుక ప్రారంభం కానున్నాయి. సో రేపటి నుంచి ఎవరైతే పదో తరగతి పరీక్షలకి హాజరు కానున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వారందరికీ నా తరపున ముందుగా విశేషంగా తెలియజేస్తున్నానండి. వారందరూ చాలా బాగా ఎగ్జామ్స్ రాసి అందరూ మంచి మార్కులతోటి ఉత్తీర్ణులు అవ్వాలని చెప్పేసి ఆశిస్తున్నాను. సునీత విలియమ్స్ సునీత విలియమ్స్ గురించి మనం మొన్నటి వీడియోలో కూడా చెప్పుకున్నాం కదా. ఆవిడ ఈ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లోకి వెళ్ళి సుమారుగా తొమ్మిది నెలలు అయితే దాటిపోయింది. యాక్చువల్ ఆవిడ ఎనిమిది రోజులే తిరిగి రావాల్సి ఉంది, కానీ తొమ్మిది నెలల నుంచి అక్కడే ఉన్నారు ఆవిడ. సో రావడానికి కొన్ని అడ్డంకులు రావడంతో అక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. సో ప్రస్తుతానికి ఆవిడని తీసుకురావడానికి ఈ స్పేస్ ఎక్స్కి సంబంధించినటువంటి క్రూ టెన్ వాహక నౌక ఏదైతుందో దాని ద్వారా ఇక్కడి నుంచి కొంతమంది వ్యోమగాములు అయితే వెళ్ళడం జరిగింది. సో వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ వాళ్ళ దగ్గర నుంచి బాధ్యతలు స్వీకరించిన తర్వాత వాళ్ళు తిరిగి భూమికి చేరుకోవడం జరుగుతుంది. సునీత విలియమ్స్ అలాగే విల్మోర్ వీళ్ళిద్దరు కూడా. సో ఇవాళ ఈ క్రూ టెన్ వాహక నౌక అయితే అక్కడ చేరుకోవడం జరిగింది. ఆల్రెడీ అక్కడ డాకింగ్ ప్రక్రియ కంప్లీట్ అయింది. వాళ్ళందరూ అక్కడ కలవడం జరిగింది, ఒకరినొకరు విషెస్ చేసుకోవడం జరిగింది. సో చాలా హ్యాపీగా ఉన్న ప్రస్తుతానికి. సో త్వరలోనే వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత వాతావరణం అంతా అనుకూలిస్తే ఈ నెల పంతొమ్మిది లేదంటే రెండు రోజులు అటు ఇటుగా ఉండొచ్చు. కంపల్సరీగా త్వరలోనే భూమికి అయితే చేరుకున్నారు సునీత విలియమ్స్ గారు. సో ఆవిడ హ్యాపీగా క్షేమంగా భూమికి చేరుకోవాలని చెప్పేసి మనం కోరుకుందాం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలని చెప్పేసి అంటున్నారు. దివానీలో పని కానీ లేదంటే హారీస్ పని కానీ ఇలాంటివి ఉంటే చేసుకుంటారు అంటున్నారు. తనాదల పైన ఆయన వస్తారంట. సో తనాదల పైన వచ్చినటువంటి ఆయనకి ఎక్కడైనా మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీలు ఉన్నట్లయితే మీకు డిస్ప్లే నెంబర్ ఇచ్చిన కదా, నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ కరణం లాస్యాశ్రీ అనేటువంటి పాప నాలుగో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ పాపకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటిది తల్లిదండ్రులైనటువంటి లక్ష్మీ ప్రతిభ మరియు నరేష్ గారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే గత నాలుగైదు రోజులుగా ఎక్స్చేంజ్ ధరలు కానీ బంగారం ధరలు కానీ కొద్దిగా స్థిరంగా ఉండని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ప్రస్తుతానికి ఒక kuwaiti ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఒక్క రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఏడున్నర నాలుగు వందల పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఉన్న బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై తొమ్మిదిన్నర ఎనిమిది వందల యాభై పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.